హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు మనకి సెంటరింగ్ బాడీకి ఒకటి వచ్చింది చాలా రోజుల తర్వాత. బాడీలు కూడా చాలా లేవు, వచ్చిందే బాడీకి ఇప్పుడు ఉండే సీజన్, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి. బాడీ ఏంటంటే సెంటరింగ్ సామాను ఏదో ఒక 100 షీట్లు సౌకారు అంటారు ఉన్నది అన్నారు. మేము సెంటరింగ్ షీట్లు సౌకారు అంటాము. మిగతా ఊర్లలో ఏమంటారో నాకైతే తెలియదు. మీరేమంటారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు బాడికి బయలుదేరుతున్నాను. ఇది వచ్చి మినీ బైపాస్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం మాగుంట లేఅవుట్ దగ్గరికి వెళ్ళాలి. ఇది మినీ బైపాస్. స్ట్రైట్గా పోయామంటే నేషనల్ హైవే, అయ్యప్ప గుడి, అట్లాగే నేషనల్ హైవే ఎక్కద్ది. ఇట్లాగే బ్యాక్ సైడ్ పోయామంటే మన పెన్నా నది అట్లా తగులుతుంది. ఇదేనండి లోడింగ్ పాయింట్. ఆ కనిపించే షీట్లే మనకు లోడ్ చేయాలి. ఆ చెక్కలు అవన్నీ లోడ్ చేయాలి మనకి. అవి ఒక షీట్ వచ్చి 15, 14 ఉంటుంది. నేను ఈరోజు దిత్వా తుఫాను వల్ల వాతావరణం తేడాగా ఉన్నది కాబట్టి నెల్లూరుని చూపిద్దామని ఆ కట్టే బిల్డింగ్ మీదకి ఎక్కి వీడియో తీస్తున్నాను. ఇదే నెల్లూరు సిటీ. ఎక్కువ అపార్ట్మెంట్లే కనిపిస్తున్నాయి కదా నెల్లూరులో. అది కనిపించేదే మినీ బైపాసు. ఇక్కడ నుంచి మాకు నరసింహస్వామి కొండ ఉంటుంది. అది ఇక్కడి నుంచి కనిపిస్తుంది. వాతావరణం వల్ల కనిపించట్లేదు, లేదంటే ఇక్కడి నుంచి మాకు కనిపిస్తుంటుంది నరసింహస్వామి కొండ. ఇదంతా నెల్లూరు సిటీయే. నెల్లూరు సిటీ ఒక 15-16 కిలోమీటర్ దాకా ఉంటుంది. అది మినీ బైపాస్. ఇది మన బండికి లోడ్ చేస్తా అన్నారు, కనిపించేదే. ఈరోజు వాతావరణం తుఫాన్ అంటున్నారు, ఎట్టుంటుందో కానీ 4 రోజుల తర్వాత ఈరోజే బాడుగ వచ్చింది. అయినా పెద్ద బాడిగేం కాదు, మొత్తం కలిపితే 1.5 టన్ను లోపే ఉంటాయి. ఒక 70 సెంటరింగ్ షీట్లు, దాని తగ్గ చౌక రండ్రు అవి ఎత్తుకొని మనం నెల్లూరు నుంచి బ్రహ్మదేవి అనే ఊరు 18 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళాలి. ఇదే నెల్లూరు సిటీ. చౌకలో ఇంకా దించలేదు, షీట్లు రండ్ర దించున్నారు కింద. చౌకలేదో తక్కువ అంటున్నారు, అందువల్ల దించేదానికి కష్టంగా ఉండి అబ్బాయి కింద నుంచి పైనుంచి కిందకి వేస్తున్నాడు. ఆ కింద మా సామాను సంబంధించిన పిల్లకాయలు కూడా ఉంటారు, కొద్దిగా సేఫ్టీగా ఉంటారు. అటు ఇటు చూస్తే జనాభా ఎవరు రాకుండా చెప్తా ఉంటారు. అటు సైడ్ కూడా ఖాళీ స్థలమే ఉండేది, దానివల్ల ఇబ్బంది ఉండదు. మనిషిని అయితే కంపల్సరీ కింద పెట్టుంటారు.
ఆ సౌకలేసే పిల్లడు అబ్బాయి అంటున్నాడు, అన్నా నన్ను వీడియోలు చూపిస్తున్నావు ఏందన్నా, నువ్వు కనిపించకూడదు కదన్నా అన్నాడు. అందువల్ల నేను కనిపిస్తాను రా వీడియోలు చూపిస్తున్నా చూడు నువ్వు అంటే నవ్వుకుంటున్నాడు అబ్బాయి. అదే అయిపో వస్తుంది లోడు, సెంటరింగ్ షీట్లు వరకు వేస్తున్నారు. వాన పడతానే ఉంది, లోడ్ అయిపోయింది. ఏదో 2 షీట్లు తక్కువ అంటున్నారు, మళ్ళీ తీసుకొని వస్తానని బండి ఆపుతున్నారు. ఆ 2 షీట్లే అవి వేసారంటే ఇంక మనం బయలుదేరటమే. మనం ఇప్పుడు బ్రహ్మదేవి అనేది ఒక 18 కిలోమీటర్లు ఉంటుంది, బయలుదేరుతున్నాం. అంటే స్ట్రైట్గా పోతే మనకి మీ ముత్తుకూరి గేట్ సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గర ట్రాఫిక్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు, చూసుకొని పోవాలి. ఇటు పైకి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీదకి ఎక్కితే పెన్నవారది, కోవూరు అట్లా నేషనల్ హైవే ఎక్కేస్తాము. ఇది లెఫ్ట్ సర్వీస్ రోడ్లో పోయామంటే మన ముత్తుకూరి గేట్ సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ దగ్గర మనకి పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఉంటారు ఎక్కువగా, చూసి జాగ్రత్తగా పోవాలి అక్కడ. అంటే చౌకలు పొడుగ్గా ఉంటాయి కదా, మనది అశోక్ లేలాండ్ 8 అడుగులే కదా పొడుగు, అవి 10 అడుగులు ఉంటాయి చౌకలు. అవి బయటకు వచ్చి ఉంటాయి, ఎవరికైనా ఇబ్బంది అని చెప్పి ఆ విధంగా ఆపుతారు. అటు చూసుకొని చిన్నగా వెళ్ళిపోవాలి. ఆ కనిపించే సర్కిలే ముత్తుకూరి గేట్ సర్కిలు. ఈ బ్రిడ్జి మాకు గత 4 సంవత్సరాల క్రితమే పడింది, ఇంతకుముందు బ్రిడ్జి కూడా లేదు. మా స్టాండ్ కూడా ఏడే, మా బండ్లన్నీ ఇక్కడే పెడతాము. ఆ సర్కిల్ కాడ నుంచి రైట్ పోవాలి మనం, లెఫ్ట్ పోయామంటే సిటీలోకి వెళ్తాము. ఇక్కడ లెఫ్ట్లో పోవాలి మనం, రైట్లో పోవాలి. మనం రైట్లో పోయి స్ట్రైట్గా పోవాలి, అంటే స్ట్రైట్గా పోవాలి. ముత్తుకూరు సర్కిల్ ఆ నుంచి లెఫ్ట్ పోయి చిల్డ్రన్స్ పార్క్ హైవే ఎక్కద్ది. ఇది వచ్చి ఇంతకుముందు కృష్ణాపట్నం పోర్టు పడినప్పుడు ముత్తుకూరు రోడ్డు అనేవాళ్ళు. ఇప్పుడు ఈ రోడ్ని ఇప్పుడు పోర్ట్ రోడ్డు అంటున్నారు. కృష్ణాపట్నం పోర్ట్ అంటారు కదా, అది ఆ రోడ్డు ఇది. పోర్ట్ లేని రోజుల్లో అయితే ఇది ముత్తుకూరు రోడ్డు అనేవాళ్ళు. ఇప్పుడు ముత్తుకూరు రోడ్డు ముత్తుకూరు అనే ఊరు మర్చిపోయి కృష్ణాపట్నం పోర్ట్ అంటున్నారు. ఇదే కృష్ణాపట్నం పోర్ట్ రోడ్డు. మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది. ఒక రోడ్డు అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది. అదే అయిపోయిన తర్వాత ఇటు సైడ్ కూడా చేస్తారు. కొద్దిగా స్కూళ్ళు కాలేజీలు ఆ టైంలో ఈ రోడ్డు కొద్దిగా రద్దీగా ఉంటుంది, ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లోనే వర్క్ జరుగుతుంది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ.
ఆ లెఫ్ట్ సైడ్ ఉండేది మొత్తం నర్సరీ మొక్కలు, రోజా పూలు. దొరకని చెట్టు అయితే ఉండదు. వాళ్ళందరూ ఆ మొక్కలు కడియం నుంచి ఆడ తీసుకొచ్చి ఆ కాలం, అది కాలం ఉంటుంది, ఆ కాలం వచ్చిన పెట్టి అమ్ముతుంటారు. నెల్లూరు టౌన్లో ఏడే మొక్కలు ఎక్కువ దొరికేది. కడియం నుంచి తెస్తారు అవి. రిటర్న్ బాడుగులు అవి ఏడక ఎక్కువగా వస్తుంటాయి. ఆ కనిపించే ముందుగా కనిపిస్తుంది కదా అపార్ట్మెంటు, అది 23 అంతస్తులు అపార్ట్మెంట్. అది నెల్లూరులో ఫస్ట్ టైం 23 అంతస్తులు కట్టడం. మామూలుగా అయితే 5 అంతస్తులు 6 అంతస్తులు మాకు తెలుసు. ఇదే ఫస్ట్ టైం 23 అంతస్తులు. ఇంకోటి కూడా అవతల నేషనల్ హైవే పక్కన 30 అంతస్తులు కూడా పడుతుంది. అది అయినప్పుడు అపార్ట్మెంట్ మొత్తం ఫుల్ వర్క్ అయిపోయినప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఆ కనిపించే కటింగ్ జంక్షన్ ఉంది కదా, అక్కడి నుంచి మనం లెఫ్ట్ పోయామంటే అపోలో హాస్పిటల్, రైట్ పోయామంటే నేషనల్ హైవే ఎక్కుతాము. ఈ రోడ్లోనే మనకి పోర్ట్కి హైవే లారీలు, హైవేలో వచ్చే లారీలన్నీ ఈ సైడే వస్తాయి. ఆ రోడ్లోంచి హైవేలోంచి పోర్ట్కి. ఇది 20 అంతస్తులు, 23 అంతస్తులు అపార్ట్మెంట్. ఇది చాలా పెద్దది. ఇదే ఫస్ట్ అపార్ట్మెంట్ 23 అంతస్తులు అంటే. చూస్తున్నారా? ఇదే ముత్తుకూరు రోడ్డు. ఇదే పోర్టు కృష్ణాపట్నం పోర్టు పోయేది కూడా ఇదేను. జెన్కో గాయత్రి. ఇది మన చేపలు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, హైదరాబాద్ ఇక్కడి నుంచే పోతాయి. సముద్రపు చేపలు ఇక్కడే దొరికేది. ఇక్కడంతా మనకి మైపాడు, కోతగూడ అటు పట్టుకొని వచ్చి సముద్రం ఒడ్డు నుంచి చేపలు పట్టుకొచ్చి అక్కడ ప్యాకింగ్ చేసి ముత్తుకూరు, హైదరాబాద్కి అటు పోతుంటాయి. ఈ కనిపించే లారీలే దాంట్లో సిమెంటు అది అవన్నీ వస్తుంటాయి. అవి ఆ లారీలు పక్కన ఆపి పెట్టుకుంటారు. నైట్ 10 ఆ టైంలో వదులుతారు, పొగలంతా ఆపి పెట్టుంటారు. మనం అరకులో చూస్తాం కదా, అరకు ప్రకృతి అలాంటిదే ఇక్కడ కూడా ఉంది. చూశారు కదా, ఎంత చాలా బాగున్నది కదా. అదే సేమ్ అరకులో ఉండేటే ఉంటుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు అట్టే పోయామంటే ఇంకొక 15 కిలోమీటర్లు అట్టే పోయామంటే బ్రహ్మదేవి అనే విలేజ్ వస్తుంది. ఆ విలేజ్లో high school, government high school కడుతున్నారు. ఆడికే మనం ఈ సెంటరింగ్ లోడ్ తీసుకోపోయేది. బాడీలో చాలా తక్కువైపు ఉన్నాయి, అసలు బాడీకి రావటమే కష్టంగా ఉంది. ఇది వచ్చి అపార్ట్మెంట్ వచ్చి గాయత్రి పవర్ ప్లాంట్ ఉంటుంది కదా, వాళ్ళకి సంబంధించిన అపార్ట్మెంట్లు అయ్యి. ఆడ వర్క్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఆడే ఉంటారు. ఇక్కడ ఆ కనిపించేది గాయత్రి పవర్ ప్లాంట్ సంబంధించింది.
మనం టౌన్లో పొల్యూషన్ పీల్చి పీల్చి ఒక్కసారిగా ఇట్లా అవుట్ సైడ్ ఊరు పల్లెటూరు సైడ్ వచ్చినప్పుడు వచ్చే గాలి, స్వచ్ఛమైన గాలి కోసం పీలుస్తుంటే ఏదోలా ఉంటుంది, బాగుంటుంది. స్వచ్ఛమైన గాలి కాబట్టి పొల్యూషన్ గాలి పీల్చి పీల్చి మనకి ఆ గాలికి ఈ గాలికి తేడా తేడా కనిపిస్తుంటుంది. ఎవరైనా కృష్ణాపట్నం పోర్ట్ అంటే ఈ రోడ్లోనే పోవాల్సింది. ఎవరైనా ఇదే రోడ్డు ఉండేది. ఇదంతా కూడా ఒకప్పట్లో చెట్లు అవన్నీ ఉండేది, బాగుండేది, పొలాలు నారులు వేసేవాళ్ళు. ఇప్పుడు పోర్టు బండి కాడి నుంచి ప్లాట్లు ఫ్యాక్టరీలు అవి కట్టేస్తున్నారు. ఇటు సైడ్ కూడా పల్లెటూరులో కూడా పొల్యూషన్ అయిపోతుంది. ఇట్టే పోవాలి మనం. మనకి సెంట్రింగ్ లోడ్ అన్నాను కదా, అవన్నీ వేసారంటే ఒక 100 అట్లా చేస్తుంటారు, 100 షీట్లు సౌకారం వేస్తుంటారు. ఇదే బ్రహ్మదేవి ఊరు, పల్లెటూరు విలేజ్, ఇదే బ్రహ్మదేవి విలేజ్ అంటారు. అక్కడి నుంచి మనం రైట్ తీసుకోవాలి. ఒక ముందర పోయి ఆ ముందర పోయే లారీ పోర్టుకు పోయే లారీలు అయ్యి ఐరన్ లోడ్లు ఎత్తుకోపోయేది. ఇక్కడి నుంచి మనం రైట్ తీసుకోవాలి. ఆ ముందర సర్కిల్ ఆ జంక్షన్ కాడ నుంచి రైట్ తీసుకోవాలి. మన బ్రహ్మదేవ్ అనేది ఒక్కటే కాదు, పక్కన చాలా విలేజ్లు ఉంటాయి. పొట్టెంపాడు, ఇంకా చాలా విలేజ్లు ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఈ సెంటర్కే రావాలి, ఈ సర్కిల్ దగ్గరికే రావాలని కావాలన్నా ఇంట్లో అవసరాలకి అవసరమైన నిత్యావసర వస్తువులు అలాంటి వాటికి ఈ సర్కిల్కే రావాలి. కూరగాయలకి వాటన్నిటికీ మనం ఈ విలేజ్లోనే ముందుకు పోవాలి. ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల దాకా పోవాలి. ఈ విలేజ్లోనే పోవాలి మనం. అంటే స్ట్రైట్గా పోయామంటే పొట్టేపాలెం, ఇక్కడ పొట్టేపాలెం అంటున్నాను కదా, అక్కడ రొయ్యలు కల్చర్, రొయ్యలు తెలుసు ఉంటుంది, రొయ్యలు కల్చర్ ఎక్కువ. ఇక్కడ నుంచే మనకి ఇందాక చూపించాను కదా చేపల యాడని, అక్కడికి వచ్చి అక్కడి నుంచి ప్యాకింగ్ అయ్యి హైదరాబాదు, చెన్నై, బెంగళూరుకి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. బండ్లు తీసుకుపోతుంటాయి ప్యాకింగ్ అవి చేసుకొని. ఇక్కడ అగ్రికల్చర్, రొయ్యల కల్చర్ ఎక్కువ ఇక్కడ.
ఆ వైఎస్ఆర్ విగ్రహం ఉన్నది కదా, అక్కడి నుంచి మనం లెఫ్ట్ పోవాలి. రైట్ స్ట్రైట్గా పోతే పొట్టేపాడుకు పోతాము. లెఫ్ట్ పోవాలి మనం. ఈ నుంచి ఒక 3 కిలోమీటర్ దాకా ఉంటుంది. చిన్న విలేజ్ అది. అంటే మన పొలాలు, ప్రకృతికి అన్ని పొలాల మధ్యలో ఒక విలేజ్ అది, చిన్న ఊరు. చుట్టూరు పొలాలే. వరి నాట్లు వేస్తా అన్నారు. ఆ పొలాల మధ్య ఒక చిన్న ఊరు, పల్లెటూరు బాగుంది. అక్కడ కూడా హై స్కూల్ ఒకటి పెట్టున్నారు పిల్లకాయలకు, చాలా బాగున్నది. ఆ స్కూల్ కూడా చూశాను నేను, ఇంతకుముందు పోయాను, కానీ ఆ రోజు వీడియో తీయలేకపోయాను. ఈ సైడ్ రైట్ సైడ్లో వరి నాట్లు వేస్తున్నారు. ఇవే వరి నాట్లు, చాలా బాగున్నాయి కదా. ఈ చుట్టూరు పొలాలే, వరేస్తున్నారు. ఆ పొలాల మధ్యలో ఒక విలేజ్ అది. ఇదే దానికి పోయే దారి ఒకటే ఉంది. ఇలాంటి ఊర్లు లేనప్పుడు మనం పల్లెటూరులో పుట్టలేదే అని మనం అనుకుంటాము. వాళ్ళేమో సిటీలో పుట్టలేదని వాళ్ళు అనుకుంటుంటారు. ఇటుక బట్టీలు, విలేజ్ విలేజే, చాలా బాగుంది. గాలి కానీ అన్నీ కానీ స్వచ్ఛమైన గాలి. అన్లోడ్ పాయింట్కి వచ్చేసాము, అన్లోడ్ చేస్తా ఉన్నారు. ఆ బిల్డింగ్ మీద ఎక్కి చూపిస్తాను పొలాలు అవన్నీ. పెద్ద పెద్ద స్కూలే ఇది, హై స్కూల్ కాబట్టి పెద్దదే. ఇదే సెంటరింగ్ అంతా కొట్టేశారు. ఇవే సెంటరింగ్ షీట్లు అంటే మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఇది కనిపించే పొలాలు. తుఫాను వల్ల వాటర్ అంతా నిలబడిపోయినాయి. నాట్లేసేదానికి రెడీగా ఉండ చేసుకున్నారు. చాలా బాగున్నాయి కదా. నా ఈ అన్లోడ్ అవుతుంది, చిన్నగా చేస్తున్నారు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.